ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 19వ తేదీ నుంచి 25వ తేదీ వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ 19వ తేదీ నుంచి 25వ తేదీ వరకు గోచార ఫలితాన్ని కనుక మనం తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, షష్టమంలో గురుడు సంచారం చేస్తున్నాడు, సప్తమంలో కేతువు, అష్టమంలో శుక్రుడు, అలాగే భాగ్యంలో రవి, కుజ, బుధులు సంచారం చేస్తున్నారు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి షష్టమ స్థానంలో గుడి యొక్క సంచారం అనేది జరుగుతుంది. అది ఆరోగ్య స్థానం అయింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని, అక్కడ ఉచ్చలో ఉంటాడు గురుడు. గురుడు కర్కాటక రాశిలో ఉచ్చలో ఉంటాడు కాబట్టి ఆర్థిక పరంగా కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆర్థిక ఉన్నతి కలుగుతుంది, ఆర్థిక అవసరాలన్నీ తీరుతాయి. అలాగే డబ్బు సంబంధమైన విషయాలన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. డబ్బు విషయంలో మీకు ఎలాంటి లోటు ఉండదు. మీ అవసరాలు, ఖర్చుల నిమిత్తం మీకు డబ్బు సమృద్ధిగా మీకు చేతికి అందుతుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, అది ఆరోగ్య స్థానం కాబట్టి ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్య విషయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా ఈ యొక్క షుగర్ వ్యాధిగ్రస్తులు, ఒబిసిటీ వ్యాధిగ్రస్తులు వాళ్ళు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా శుక్రుడు కూడా ఈ రాశికి చెందిన జాతకులు అష్టమ స్థానంలో శుక్రుడు వీళ్ళకి నీచంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ, లేకపోతే ఖచ్చితంగా ఆరోగ్య సంబంధం దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా మీకు కొన్ని విషయాలు అంటే ముఖ్యంగా మీ యొక్క బంధువులు కానీ మిత్రులతో కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అభిప్రాయ భేదాలు రావడానికి, బంధు విద్వేషాలు జరగడానికి, బంధువులు మీ మీద నిందలు వేయడానికి, బంధువు ద్వేషం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇతరులు మీ మీద ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోవడానికి, మీ మీద ఈర్ష్యను పెంచుకోవడానికి, మీ మీద ఏదో విధంగా మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మీ మీద అక్కసును వెళ్ళగక్కోవడానికి కూడా కారణమవుతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక మరి ఈ రాశికి చెందిన జాతకులకి 19, 20 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ కండరాల నొప్పులు కానీ, కీళ్ళ నొప్పులు కానీ, ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కానీ మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే అందువల్ల శుచి శుభ్రత కలిగిన ఆహార పదార్థాలు, ఆహార పానీయాలు మాత్రమే మీరు తీసుకోవడానికి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 21, 21, 22 తేదీల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. 21, 22, 23 తేదీల్లో కూడా, 23వ తేదీ రాత్రి నుంచి మీకు బాగుంటుంది కాబట్టి 23వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు మీ పితృ సంబంధమైన బంధువులు, మీ తండ్రి గారికి లేకపోతే పితృ సంబంధమైన బంధువుల యొక్క ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మాట పట్టింపులు అవి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా జాగ్రత్తగా మీ రిలేషన్స్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 24వ తేదీ నుంచి 24, 25 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి. ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఉద్యోగాలు ఉంటూ మరొక ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా కొత్త ఉద్యోగాలు వస్తాయి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తే కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన పనులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ప్రభుత్వ సంబంధమైన పనులన్నీ కూడా మీకు సానుకూలంగా మారుతాయి. అదే ప్రభుత్వానికి సంబంధించిన అనుమతులు కానీ, రుణాలు కానీ, లేకపోతే ఇతరత్ర ఏ విధంగానైనా సరే మీకు ప్రభుత్వాన్ని నుంచి వచ్చే ఆ లాభాలన్నీ మీకు చేకూరుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగులకి ఖచ్చితంగా ఈ తేదీల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. 24, 25 తేదీలో చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి, ఇంక్రిమెంట్లు వస్తాయి. వాళ్ళతో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా ఆయా తేదీల్లో మంచి వాళ్ళు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు రావడానికి, ఆర్థికంగా మంచి బాగా సాధించడానికి, ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు కష్టపడి చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. చదువు మీద మీరు దృష్టి పెట్టకపోతే మీ కాన్సన్ట్రేషన్ దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చదువు మీద దృష్టి పెట్టాలి. ఇతర విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా, ఇతర విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా జోక్యం చేసుకోకూడదు. అలాగే స్త్రీలు కూడా కొంచెం ఈ వారంలో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి విషయాన్ని కూడా 1కి 10 సార్లు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. విష్ణు దేవాలయాలను సందర్శించండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల మరిన్ని అద్భుతమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.